Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియోలో బీట్రూట్తో ఒక టేస్టీ అయినటువంటి ఫ్రై రెసిపీని చూపించబోతున్నానండి. బేసిక్గా బీట్రూట్లో చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయని అందరికీ తెలుసు. బట్ అది తినడానికి చాలా వరకు ఇష్టపడరు కదండి. ఒక్కసారి ఈ విధంగా ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ అంటే నచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఇంకా లేట్ చేయకుండా ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దాము. ముందుగా బీట్రూట్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుందాము. నీట్గా క్లీన్ చేసుకున్నటువంటి బీట్రూట్ను పైన ఉన్నటువంటి పీల్ను రిమూవ్ చేసుకొని మీకు చూపిస్తున్న విధంగా ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకొని దానిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ను యాడ్ చేసుకొని హీట్ చేసుకుందాము. ఆయిల్ అనేది మీరు తీసుకునేటువంటి బీట్రూట్ క్వాంటిటీని బట్టి 1 స్పూన్ అటు ఇటుగా యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో పావు స్పూన్ వరకు పసుపును, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకొని ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవడానికి మనకు 2 మినిట్స్ టైం పడుతుందండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దానిలో మనం ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి బీట్రూట్ తురుమును కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి బీట్రూట్ను మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవడం వలన బీట్రూట్ త్వరగా కుక్ అయిపోతుంది. ఈ లోపల మనం మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి, అలాగే 10 రెమ్మల వరకు వెల్లుల్లి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసి మీకు చూపిస్తున్న విధంగా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే బీట్రూట్ పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని అవసరం అనిపిస్తే కొంచెం సాల్ట్, అలాగే మన టేస్ట్కి తగ్గట్లు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసి కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక 1 or 2 minutes పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నటువంటి కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర మిక్స్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని 2 to 3 minutes పాటు ఫ్రై చేసుకున్నట్లయితే ఒక మంచి అరోమా అనేది వస్తుందండి. ఆ టైంలో స్టవ్ని ఆఫ్ చేసుకొని మీకు నచ్చితే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి, లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని సాంబార్, రసం, అలాగే వేడివేడి అన్నంతో ఇదొక్కటే వేసుకొని తిన్నా కూడా చాలా కమ్మగా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ను ఇంకా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇంకా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ను షేర్ చేసేలాగా మోటివేట్ చేస్తారని కోరుకుంటూ, thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.